లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్ కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
రాజమండ్రిలో సంచలనం కలిగించిన ఇద్దరు బాలికల కిడ్నాప్ కేసును తూర్పుగోదావరి జిల్లా పోలీసులు ఛేదించారు. కిడ్నాపర్ మారోజు వెంకటేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అటు కిడ్నాప్నకు గురైన ఇద్దరు బాలికలను తల్లి సునీతకు అప్పగించారు పోలీసులు. విజయనగరం జిల్లాకు చెందిన మారోజు వెంకటేష్ మోసగాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. విజయనగరంలో యువతిని వివాహం చేసుకున్న వెంకటేష్ భార్య ఉండగానే మరో మైనర్తో ప్రేమాయణం సాగించాడు. ప్రియురాలిని చెల్లిగా పరిచయం చేసి 3 నెలల క్రితం ధవళేశ్వరంలో ఓ ఇంట్లో కాపురం పెట్టాడు. అయితే ప్రియురాలిని గత నెల 22న రాజమండ్రిలో బస్సెక్కించి విజయనగరం జిల్లాలోని ఆమె ఇంటికి పంపించాడు. తర్వాత ధవళేశ్వరంలో తానుంటున్న ఇంట్లోనే అద్దెకుంటున్న ఒరిస్సా బరంపూర్కు చెందిన ఇద్దరు మైనర్లను అపహరించాడు. 20 రోజులుగా కిడ్నాపర్ వెంకటేష్ తోనే ఉన్నారు బాలికలు. అయితే పిల్లలు కనిపించడం లేదంటూ గత నెల 29న ధవళేశ్వరం పోలీసులకు ఫిర్యాదు చేసింది తల్లి సునీత. 4 ప్రత్యేక బృందాలుగా గాలించిన పోలీసులు నిందితుని అదుపులోకి తీసుకున్నారు. కిడ్నాప్ కథకు సంబంధించి మరింత సమాచారాన్ని మా రాజమండ్రి ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాజమండ్రిలో కలకలం రేపిన కిడ్నాప్ సంబంధించి కేసును పోలీసులు ఛేదించడం జరిగింది. అయితే రాజమండ్రి దక్షిణ మండల పోలీసులు ఈ మేరకు ఆ కిడ్నాపర్ అయిన మారోజు వెంకటేష్ని పట్టుకున్నారు. దీంతో ఈరోజు తెల్లవారుజామున అతనితో పాటు అతను కిడ్నాప్ చేసిన అపహరించుకుపోయిన ఇద్దరు బాలికల్ని కూడా సేఫ్గా వాళ్ళు పోలీసులు వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. కిడ్నాపర్ పట్టుబట్టడంతో కొద్దిగా ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా వెలుగులోకి రావడం జరిగింది. విజయనగరం జిల్లాకు చెందిన మారోజు వెంకటేష్ మోసగాడని చెప్పేసి పోలీసులు దర్యాప్తులో వెల్లడైంది. విజయనగరం జిల్లాలోని చెందిన ఒక యువతిని అతడు వివాహం చేసుకున్నాడు. అతడికి ఒక బాబు కూడా ఉండడం జరిగింది. ఇది ఉండగా భార్య ఉండగానే మరో మైనర్ బాలికతోటి ప్రేమాయణం చేశాడు. అయితే ప్రియురాలును ఈ అమ్మాయితోటి ప్రేమాయణం చేసిన తర్వాత ఆ ప్రియురాల్ని చెల్లిగా పరిచయం చేసి 3 నెలల కిందట ధవళేశ్వరంలోని ఒక ఇంటిలోకి ఆమెను కాపురం పెట్టాడు. అయితే తర్వాత ప్రియురాలను గత నెల 22వ తేదీన రాజమండ్రిలోని బస్సు ఎక్కించి విజయనగరం జిల్లాలోని ఆమె ఇంటికి పంపించేయడం జరిగింది. తర్వాత ధవళేశ్వరంలోని తాను ఉంటున్న ఇంటిలోనే అద్దెకొన్న ఒరిస్సాలోని బరంపూర్కు చెందిన ఇద్దరు మైనర్ బాలికలను ఈ మోసగాడు అపహరించుకుపోవడం జరిగింది. అయితే 20 రోజులుగా కిడ్నాపర్ వెంకటేష్తోనే ఈ బాలికలు ఇద్దరు ఉన్నారు. అయితే అక్క చెల్లెలను కిడ్నాప్ చేసిన మారోజు వెంకటేశ్వరపై గత నెల 29వ తేదీన తల్లి సునీత ధవళేశ్వరం పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ తెల్లవారుజామున కిడ్నాపర్ వెంకటేష్ను పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు బాలికలను కూడా తల్లి సునీతకి పోలీసులు అప్పగించనున్నారు. గత నెల 22వ తారీఖున పిల్లలిద్దరినీ కూడా ఆ కాకినాడ హాస్టల్లో చదువుకుంటున్నారు. వాళ్ళిద్దరినీ కూడా హాస్టల్లో దింపడానికి దింపేనని చెప్పేసి వెంకటేష్ చెప్పడం జరిగింది. దింపి మళ్ళీ ఈవిడ దగ్గర విజయవాడలో ఉన్న ఈవిడ దగ్గరికి వెళ్ళాడు. తర్వాత అప్పటి నుంచి కూడా అతడు వెంకటేష్ కనిపించబోతులోకి ఆమెకి అనుమానం వచ్చి ఆ పిల్లలు చదువుతున్న హాస్టల్కి, కాకినాడలో ఉన్న హాస్టల్కి ఫోన్ చేసి తమ పిల్లలు వచ్చారా అని అడిగితే అక్కడ రాలేదని చెప్పేసి వాళ్ళ సమాచారం చెప్తుందిలోకి ఆమె భయాందోళనకు గురయ్యి చాలా తీవ్ర ఆవేదనకు గురి కావడంతో ఆ వెంటనే వెళ్ళి ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మేరకు పోలీసులు 4 బృందాలతోటి ప్రత్యేకంగా గాలింపు చర్యలు చేపట్టి ఎట్టకేలకు ఆ కిడ్నాపర్ అయిన వెంకటేష్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే పిల్లలిద్దరినీ సేఫ్గా తల్లికి అప్పగించడం జరిగింది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.